నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ మెథడ్లో మనకి బ్లౌజ్ కటింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాము, చూసేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము లైనింగ్ పీస్ని తీసుకొని కింద ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ని కూడా మనము స్ట్రైట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు ఏమీ లేకుండా. ఇంకా ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్స్ దగ్గర నుండి నెక్ నెక్ దగ్గర నుంచి సైడ్ జాయింట్స్ వరకు ఇలా చూసుకోవాలి. మధ్యలో మనకి ఒక మూడు వేల గ్యాప్తో మళ్ళీ ఒక గీత గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి నడుముకి అంటే కింద భాగాన్ని వరకు ఒక గీత పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఈ వీడియో అంతా గమనించినట్టయితే ఓన్లీ నేను ఇంచెస్ అంటే ఒక వేలు అంత మట్టుకే నేను టేప్ని వాడుతున్నాను. నార్మల్ దానికైతే అసలు టేప్ని అయితే యూస్ చేయట్లేదు, అది ఒకటి గమనించండి, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే మనము షోల్డర్ మనకి మధ్యలో ఈ షోల్డర్ ఎంతైతే ఉంటుందో అంతే సేమ్ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి యాజ్ it is. మనము ఇంకా సైడ్ జాయింట్స్ దగ్గర నుండి పైన చంక వైపుకి ఒక గీత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అయితే మనకి వెనకాల నెక్ దగ్గర నుంచి చూసుకోవాలి. చూసేసుకొని అక్కడ కూడా మనం ఒక గీత పెట్టుకోవాలి. గీత అయినా మార్కింగ్ అయినా అంతా ఒకటే అండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయితే కాకండి, ఓకేనా. ఇలా మనమైతే చూసుకోవాలి. ఎక్కడైనా సరే అండి మీరు మార్కింగ్ అయితే పెట్టుకుంటారు కదా, మార్కింగ్ పెట్టుకున్న దగ్గర మీరు వన్ వన్ ఇంచ్ వదిలేసుకోవాలన్నమాట, లేదంటే హాఫ్ ఇంచ్, అది కూడా కుట్టు కోసం. ఇంకా ఇప్పుడైతే ఈ గీతలన్నీ కూడా కలుపుకుంటూ రావాలి మనం. ఇలా కలుపుకుంటూ వస్తే మనకి బ్యాక్ పార్ట్ ఈజీగా రెడీ అయిపోతుంది. కుట్టరాదు అనుకున్న వాళ్ళు, కట్టింగ్ రాదు అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మనమైతే ఇప్పుడు డ్రా చేసుకున్నాం కదా, ఇదంతా కూడా మనం నెమ్మది నెమ్మదిగా అంతా కూడా ఇలా గీసుకుంటూ రావాలి. మధ్యలో మనకి ఇక్కడ చూడండి హౌ ఒక వన్ ఇంచ్ వరకు చూసుకొని ఇలా గీత అయితే గీసేసుకోవాలి. మీకు కుట్టరాదు, నాకు గీయరాదు అని అనుకున్న వాళ్ళకి కర్వ్ స్కేల్ అని ఒకటి దొరుకుతుందండి, దాంతో కూడా గీసుకోవచ్చు. కానీ మన బ్లౌజ్తోని ఉన్నంత పర్ఫెక్ట్ అయితే ఏ స్కేల్తోని రాదండి, ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే కర్వ్ స్కేల్ పెట్టినా ఏ స్కేల్ పెట్టినా కానీ మన బ్లౌజ్ అయితే మనం వేసుకుంటాం కాబట్టి మన బ్లౌజ్తోని మనం పర్ఫెక్ట్గా కొలతలు తీస్తే మనకి ఎలాంటి స్కేల్తో అయినా పని ఉండదు. ఓన్లీ గీతలు కొట్టుకోవడానికి తప్ప బ్లౌజ్ మీద స్కేల్తో మనకి ఎలాంటి యూజ్ అయితే ఉండదు. ఇది ఒక్కటి పర్ఫెక్ట్ అండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒకరి కింద వర్క్ చేస్తున్నంతసేపు దా వాళ్ళ కిందే చేయాలి అనిపిస్తుంది. అదే మన సొంతగా వర్క్ చేస్తే మనకి బెటర్గా ఉంటుంది. అందుకే ఇక చూడండి, మనం సొంతగా ఇలా కటింగ్ నేర్చుకున్నాం అనుకోండి, మన కిందే ఒక నలుగురు జాయిన్ అవుతారు. అందుకని చెప్పి మీకు ఎలాంటి కర్వ్ స్కేల్ కాకుండా ఇలా సొంతగా కటింగ్ అయితే చేసేసుకోండి. అయితే మనము కత్తెరని తిప్పడం అయితే మనకి కావాలన్నమాట. కత్తెరని మనం ఎలా అయితే తిప్పుతామో మనకంత బాగా కటింగ్ అయితే వచ్చేసింది అన్నమాట. ఈ నెక్ పీస్ అయితే మనకి ఏదైతే ఉందో దాన్ని అయితే అస్సలు పడేయొద్దు, చాలా యూజింగ్ ఉంటుంది. అది మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇలా అయితే మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి కత్తెరని నీట్గా తింపడం అయితే రావాలండి. కర్వింగ్ కర్వింగ్గా మనం తింపడం అయితే వచ్చిందనుకోండి, ఇంకా మనం కటింగ్లో స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్ అయిపోయినట్టే. అయితే స్టిచ్చింగ్ రావాలి అని అంటే కొంచెం దానికి మనకి ఏమంటారు, కొంచెం ట్రైనింగ్ అయితే ఉండాలన్నమాట. దానికి కూడా నేను తొందరలో చెప్తాను. ఇక్కడైతే మనము ముందైతే కట్టింగ్ ప్రాసెస్ అయితే చూసిద్దాం. మనకి కట్టింగ్ అలాగే కొంచెం కుట్టడము ఇవన్నీ చేతి మీద నేర్చుకున్నామంటే ఇంకా మనము మిషన్ తెచ్చుకున్నామంటే ఈజీగా కుట్టుకోవచ్చండి. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే బద్ధకము, అలాగే కొద్దిగా ఓపిక తెచ్చుకున్నామనుకోండి, మన బద్ధకమే మనకి శత్రువు అన్నమాట. మనం అస్సలు బద్ధకంగా ఉండొద్దండి. ఇంక ఇప్పుడైతే మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇక చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో రౌండ్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఏదైతే ఉందో ఇంకా దాన్ని మనము షోల్డర్ దగ్గర నుంచి అంటే ఈ పైనుంచి కిందికి పట్టేసుకొని ఒక ప్లీట్ అయితే ఇచ్చుకోవాలి. చిన్నగా కటింగ్ అయితే చేయాలండి, పెద్దగా కట్ చేస్తే మనకి బ్లౌజ్ పాడయ్యే ఛాన్సులు ఉంటాయి. ఇంకా ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాము.
ఫ్రంట్ పార్ట్ సేమ్ యాజ్ టీజ్గా దించేసుకోవాలి. కానీ మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ముందు గల్లా మనం చూసుకోవాలి. అలాగే సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకో కట్ చేసేసారనుకోండి మనకైతే రాదనమాట. అంటే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది, బ్లౌజ్ కూడా కుదరదు. అందుకని చెప్పి ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరైతే కట్ చేసేసుకోండి. ఒక రెండు వేళ్ళు లేదంటే మూడు వేళ్ళు మనం మర్చేసుకొని గీతలు అయితే పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి గీసేసుకోవాలి. మనం ఇక్కడ చంక దగ్గర కదా, మనకి ముడతలు రాకుండా ఉండాలంటే కంపల్సరీగా ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి మెథడ్ ఏది కూడా అవసరం లేదండి. ఇక్కడ చూడండి, గల్లా మనం ముందు గల్లాని భుజాల దగ్గర నుంచి మనం ఇలా పెట్టేసుకుంటే మనకు వచ్చేస్తుంది. సేమ్ యాజ్ టీజ్గా దింపేయాలి. నాకు వచ్చేసి ఏమైందంటే నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను కదా, అక్కడ కొద్దిగా నాకు క్లాత్ అయితే కట్ అయిపోయింది బ్యాక్ వైపున. అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి చూసుకుంటే నాకు కొద్దిగా చేంజెస్ వచ్చాయి. అందుకే మీరు కూడా ఒకటికి పదిసార్లు చూసుకోవాలి. ఇంకా గల్లా పట్టి అయితే నేను ఇక్కడ చూస్తున్నాను. గల్లా ఇలా పట్టి చూస్తే మనకి పర్ఫెక్ట్గా అయిపోయింది. సేమ్ యాజ్ టీజ్గా దించేసుకోండి. మీకు మెయిన్గా ఏంటంటే మీరు ఆది బ్లౌజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా ఉంటే మీరు కుట్టే బ్లౌజు, కట్ చేసే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందులో ఏమైనా తప్పులు ఉంటే ఇందులో కూడా వచ్చేస్తాయి. అందుకని చెప్పి ముందుగా మీరు ఒక్కసారి వేసుకొని చూడండి. వేసుకొని చూస్తే మీకు పర్ఫెక్ట్గా ఉంది అని అనిపిస్తే అప్పుడు మీరు ఇంకా ఫాలో అయిపోవచ్చు. ఇక చూడ చూసారు కదా, మనకి నేను ఫస్ట్ గీసిందేమో కింద అండి, ఇంకా మనకి పైన వచ్చేసింది. ఇంకా మనము కింద షేప్ పట్టీలకైతే కొద్దిగా గీసుకోవాలి. ఇలా గీసేసుకున్న తర్వాత మనకి భుజాల దగ్గర నుండి పెద్ద ప్లీట్ ఏదైతే ఉంటుందో ఆ ప్లీట్ వరకే ఒక డాట్ అయితే ఇవ్వాలి. అలా డాట్ ఇస్తే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ మనకి ఉక్కుల దగ్గర మనకి ఎలా అంటే ఇలా రౌండ్గా కొద్దిగా తిరగాలన్నమాట. అలా తిరిగితేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ మీరు అలా అలా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే మొత్తం బ్లౌజ్ అంతా నీట్గా ఎలా ఉందో అలా కట్ చేసిన తర్వాత ఈ రౌండ్ని తర్వాత తీద్దాంలే అని చెప్పేసి అలాగే ఉంచేస్తారండి. దాంతో ఏమవుతుందంటే నేను సరిగానే తీసానులే అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, కానీ రాదు. ఎందుకంటే మనం మర్చిపోతామండి. ఈ బ్లౌజ్ కట్ చేసి ఒక టూ డేస్ తర్వాత మనం బ్లౌజ్ కుడతాం. అంటే టూ డేస్ తర్వాత మనకి ఇవైతే గుర్తుండవు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడే మనం కట్ చేసేటప్పుడే యాజ్ it is మనం దింపేసి కట్ చేసుకొని కుట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కట్ చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ మనకి మెయిన్ పీస్లో కొద్దిగా చేంజెస్ అయితే వచ్చేస్తాయి. ఆ చేంజెస్ ఏంటి అనేది మనకి ఈ లైనింగే అర్థమైపోతుందండి. అందుకని చెప్పేసి లైనింగ్ పీస్ని మీరు పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. చాలామంది తప్పులు చేస్తారండి. ఎందుకంటే ఈ లైనింగ్ పీస్ని ఎలా ఉందో అలాగే కట్ చేసుకున్నారనుకోండి, మనకి ఎలాంటివి కూడా జరగవు. ఇలా అయితే మనము కట్ చేసేసుకోవాలి. మనం లోతు తీసుకున్నాం కదా, ఇక్కడ ఆ లోతు దగ్గర నుంచే తీయాలి. టూ త్రీ టైమ్స్ ఇలా మనం గీసేస్తే మనకు అర్థం అవ్వదు కదా, అందుకని చెప్పేసి మనకి మార్కర్ అయితే దొరుకుతుందండి. ఆ మార్కర్ని మనం తెచ్చుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవాళ రేపు అందరికీ తెలుసండి, కట్టింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఏదైనా కానీ, కానీ వందలో ఒక పది మందికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసేయండి, మీకు పర్ఫెక్ట్ కట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే మనము హ్యాండ్ హ్యాండ్ కట్టింగ్ అయితే చేస్తున్నాము. దీనికోసం నాలుగు మడతలు వేసుకొని మనము చూసుకోవాలి. ఇంకా మన హ్యాండ్ ఎంత పొడవు ఉంది ఏంటి అంతా కూడా చెక్ చేసుకుంటూ రావాలి. ఒకసారి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేస్తే మనకి ఏమైనా అతుకులు పడతాయా లేదా అనేది తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మళ్ళీ మనం కొద్దిగా క్లాత్ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఎలాంటి అతుకులు పడలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం గీత గీసుకుంటున్నాం చూడండి. కిందికి మనం ఇలా చూసేసుకొని ఒక హాఫ్ ఇంచు పైకే ఉంచుకోవాలి. ఎందుకు అని అంటే కుట్టుకుపోతుందన్నమాట. ఇలా చూడండి, ఇలా పెట్టేసుకుంటే మీకు ఇక్కడ అవుపడుతుంది. అక్కడ చూడండి, అలా కుట్టుకైతే మనకి పోతుంది. ఇలా వెళ్ళిన తర్వాత ఇంకా యాజ్ it is మనం హ్యాండ్ పెట్టేసి ఇంకంతా కూడా డ్రా చేయాలి. మనకి చంక కింది నుంచి పైకి ఒక మూడు లేదంటే మూడున్నర అంతే, అంతకుమించి ఎక్కువైతే ఎవరు పెట్టుకోవట్లేదండి. అందుకని చెప్పేసి మీరైతే మీ బ్లౌజ్ కొలత అస్సలు వదలొద్దండి. మన బ్లౌజ్ని టేప్ని వదిలేయండి. ఇంకా ఇలా అయితే గీసేసుకోవాలి అంతే. సింపుల్గా మన కట్టింగ్ అయితే అయిపోయింది.
చాలా సింపుల్గా కాలేజీ అమ్మాయిలు కూడా ఈ కట్టింగ్ని ఫాలో అవ్వండి. ఇంకా డిజైన్ డిజైన్ బ్లౌజెస్ కూడా మీకు తొందర తొందరలో నేను పంపిస్తానండి, కానీ కొద్దిగా టైం పడుతుంది. మనకి వ్లాగ్స్ ఛానల్ అంటే చాలా వరకు నేను కట్టింగ్ వీడియోస్ అయితే అస్సలు ఎప్పుడూ పెట్టాలి అనిపించలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం అన్నమాట పెట్టడము. చాలామంది కట్టింగ్ అయితే ఇంట్లోనే చేసుకుంటారు కదా అండి, అందుకని చెప్పేసి ఎప్పుడూ అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇక్కడైతే మనం లోతు తీయడము, హ్యాండ్కి లోతు తీయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. లోతు తీయడం మర్చిపోయారనుకోండి మనకి ఇలా ఉబ్బుగా వచ్చేస్తుంది అనమాట చంక దగ్గర. అందుకని చెప్పి మనకి పట్టినట్టుగా ఉండాలి అంటే కంపల్సరీగా లోతు అయితే తీయాలి. చూడండి అంతగా మనకు వచ్చేస్తుంది. ఇంకా మనకైతే హ్యాండ్ కూడా కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మన ఇక్కడ చూడండి నాలుగు మడతలు వేస్తున్నాం. ఫస్ట్ రెండు మడతలు వేసాము, ఆ తర్వాత ఇంకొక మ రెండు మడతలు, అంటే నాలుగు మడతలు. ఇలా వేసిన తర్వాత మనము షేప్ పట్టీలని అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా ఈ షేప్ పట్టీల్ని మీరు ఈ విధంగా కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎలాంటి అతుకులు ఎలాంటి ఇబ్బంది లేకుండా, చాలామంది చిరాగ్గా ఉంటుందండి షేప్ పట్టీలు కట్ చేసేటప్పుడు, అలాగే కుట్టేటప్పుడు జాయింట్లు వేయడము ఇవన్నీ కూడా పెద్ద రిస్క్గా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా కట్ చేసుకోండి, మీకు అసలు రిస్క్ ఉండదు, ఇబ్బందిగా ఉండదు, ఏమీ అనిపించదు అనమాట. ఇక్కడ చూడండి మీకు పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఎంత ఈజీనో అసలు. ఒక్కసారి మీరు ఈ కట్టింగ్ని ఫాలో అవ్వండి, ఇంకా ఎలాంటి కట్టింగ్ జోలికి కూడా మీరు వెళ్ళరు, అంత బాగుంటుందండి. సేమ్ యాజ్ టీజ్గా మనం కట్ చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగా కట్ చేసుకోవాలండి, ఎందుకు అని అంటే మనకి కుట్టుకుపోతుంది కదా, అందుకని చెప్పి కొద్దిగా ఎక్కువ కట్ చేసుకుంటే మనకి ఉండిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా మనం నెక్ పీస్ అప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఈ వేస్ట్ పీస్ని మనం దీన్ని హుక్స్ పట్టీకి కాజా పట్టీకి అయితే ఉపయోగించుకోవచ్చు.
అలాగే ఈ పీస్ మనము బ్యాక్ పట్టీకైతే, నడుము పట్టీకైతే మనం ఉపయోగించుకోవచ్చు. వేస్ట్ మనం జాకెట్ కుట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కుట్టే వరకు ఎలాంటి పీస్నైనా కానీ అస్సలు పడేయొద్దు. ఇంక ఇప్పుడైతే మనం హ్యాండ్ అయితే ఇక్కడ ఏం చేస్తారంటే, మనం మెయిన్ పీస్ తీసుకున్నప్పుడు చీరలో ఉన్న పీస్ని మనం ఎప్పుడైతే తీసుకుంటామో దానికి కొంచెం గ్యాప్తోనే కట్ చేసుకోవాలి. మొత్తం అందులోకే కట్ చేసుకున్నాం అనుకోండి మనకి అస్సలు సెట్ అవ్వదు. అందుకని చెప్పి కొద్దిగా గ్యాప్ అయితే మెయింటైన్ చేసేసి మీరు కటింగ్ అయితే స్టార్ట్ చేసేయండి. ఇక్కడ చూడండి ఎలా అయితే గ్యాప్ తీసుకొని కట్ చేస్తున్నానో అలాగే మీరు కూడా కట్ చేయండి. పర్ఫెక్ట్గా కుదురుతుందండి, కుదరదు అన్న ముచ్చట్నే ఉండదు. ఓకేనా? మనకి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి బద్ధకం అనేది ఉండొద్దండి. బద్ధకం ఉందనుకోండి మనకు అవి మూల పడుతూనే ఉంటాయి. యాజ్ టీజ్గా ఇప్పుడైతే దింపేసుకోవాలి. చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. ఇంకా మనకి back part as it is same ఇలాగే మనం వేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు రాకపోతే వదిలేయండి, వచ్చిందనుకోండి ఇంకా వదలొద్దనమాట. మీరు కటింగ్ చేసేటప్పుడు ఈ వీడియోని స్టార్ట్ చేసుకొని మీరు కట్ చేసుకోండి. ఎలాంటి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పర్ఫెక్ట్ కటింగ్ అనేది, అంటే కొలతలు లేకుండా మీకు టేపు అనేది వాడకుండా ఈజీ మెథడ్లో ఈ కటింగ్ అనమాట. కొద్దిగా గ్యాప్ అయితే ఉంచుకోవాలండి మనం మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నప్పుడు. ఇలా గ్యాప్ లేకుండా కట్ చేశారనుకోండి మనకి సెట్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఎగుడు దిగుడు ఏమైనా అయినా కానీ మనం కొద్దిగా సెట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు ఎవరైనా కానీ, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఒకసారి ఫ్రంట్ పార్ట్ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. క్రాస్లో వేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే మనం కటింగ్ దాకా వెళ్ళాలి. ఎందుకు అని అంటే ఒక్కొక్కసారి సెట్టింగ్ అనేది కింద మడతలు పడింది అనుకోండి జాకెట్ పాడైపోతుంది. అందుకని చెప్పి జాగ్రత్తగా చూడండి. మనకి ఎక్కడా కానీ చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా అతుకులు అనేది లేకుండా మనకైతే సాఫీగా వెళ్ళిపోయింది. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే, అది కూడా మెయిన్ మనకి శారీలో ఉన్న బ్లౌజ్ పీస్కి మాత్రమే అతుకులు పడినాయి, అది గమనించండి మీరు.
ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కట్టింగ్ అయితే చేసుకుంటున్నాము. ఒక్కసారి మనం చూసుకోవాలి మనకి ఎలా అయితే వచ్చేస్తుంది ఏంటి అనేది. మనం కత్తెరని తిప్పడం కావాలండి. మనం కత్తెరని తిప్పేటప్పుడు ఏ మాత్రం కొద్దిగా ఉన్న ఫోన్స్ కానీ ఏవి కానీ పక్కన పెట్టేసి ఎలాంటి దాని మీద ధ్యాస వెళ్ళకుండా కటింగ్ అయితే చేయాలి. ఆలోచనలతో కటింగ్ చేసామనుకోండి అదే విధంగా ఉంటుందన్నమాట ఆలోచన. బ్లౌజ్ పీస్ కూడా అలాగే ఉండిపోతుంది ఇంకా మనకి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. వీడియోస్ కటింగ్ వీడియోస్ కాకుండా హెల్త్ టిప్స్ అన్నీ కూడా ఈ ఛానల్లో ఉంటాయి. మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ కట్టింగ్ అయితే ఉంది. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ చూసేయండి, అలాగే లైక్ చేయండి. షేప్ పట్టీల్ని ఈ విధంగా కట్ చేసుకున్నారనుకోండి మీకు ఎలాంటి అతుకులు లేకుండా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో. అంతే అండి, ఇంకా మీరు దేనికి కూడా వెనకాడకుండా వీడియో చూసుకుంటూ కట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.